సంక్రాంతి ఎందుకు ముఖ్యమైన పండుగ? భారతదేశంలో వ్యవసాయానికి, ప్రకృతికి, సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పండుగలలో సంక్రాంతి పండుగ అత్యంత ముఖ్యమైనది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి అనేది కేవలం మూడు రోజుల పండుగగా మాత్రమే కాకుండా సంప్రదాయంగా మొత్తం పన్నెండు రోజులపాటు వివిధ పేర్లతో, ఆచారాలతో జరుపుకునే మహోత్సవంగా గుర్తింపు పొందింది. సంక్రాంతి పండుగ ప్రాముఖ్యత: ప్రతి సంవత్సరం జనవరి నెలలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజున మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ రోజుతో శుభకాలం ప్రారంభమవుతుందని హిందూ ధర్మంలో విశ్వాసముంది. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ఈ కాలాన్ని ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. రైతులు తమ కష్టానికి ఫలితంగా వచ్చిన పంటలను కోసి ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. సంక్రాంతి పన్నెండు రోజుల పండుగ రోజువారీ వివరాలు. సంప్రదాయంగా సంక్రాంతిని పన్నెండు రోజులపాటు జరుపుకుంటారు. ప్రతిరోజుకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఒకటి, భోగి ముందు రోజు పంటకోత ముగింపు, ఇళ్ల శుభ్రత. రెండు, భోగి పాత వస్తువులను తగలబెట్టి కొత్తదానికి స్వాగతం. మూడు, భోగి తరువాత రోజు గృహపూజలు, ధాన్య సంరక్షణ. నాలుగు, మకర సంక్రాంతి సూర్యభగవానునికి ప్రత్యేక పూజలు. ఐదు, సంక్రాంతి తరువాత రోజు బంధుమిత్రుల కలయిక. ఆరు, కనుమ ముందు రోజు పశువుల సిద్ధం, గ్రామీణ ఏర్పాట్లు. ఏడు, కనుమ పశువులకు పూజ, రైతు జీవన గౌరవం. ఎనిమిది, కనుమ తరువాత రోజు గ్రామీణ క్రీడలు. తొమ్మిది, ముక్కనుమ విందులు, ఉత్సవాలు. పది, ముక్కనుమ తరువాత రోజు దేవాలయ దర్శనాలు. పదకొండు, సంక్రాంతి ముగింపు దశ దానధర్మాలు. పన్నెండు, పండుగ ముగింపు రోజు శుభాకాంక్షల పరస్పరం. ఈ విధంగా సంక్రాంతి కేవలం మూడు రోజులకే పరిమితం కాకుండా సంపూర్ణంగా పన్నెండు రోజులపాటు గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. భోగి పండుగ ప్రత్యేకత: భోగి రోజున పాత వస్తువులను తగలబెట్టి కొత్తదానికి స్వాగతం పలుకుతారు. ఇది మన జీవితంలో పాత ఆలోచనలు, చెడు అలవాట్లను విడిచిపెట్టి కొత్త ఆశయాలతో ముందుకు సాగాలనే సంకేతంగా భావిస్తారు. భోగి మంటలు గ్రామాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. మకర సంక్రాంతి ప్రధాన పండుగ రోజు. మకర సంక్రాంతి రోజున సూర్యభగవానునికి పూజలు నిర్వహిస్తారు. ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, గాలిపటాలు పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మారుస్తాయి. కొత్త బియ్యం, నువ్వులు, బెల్లంతో తయారయ్యే పొంగలి, అరిసెలు వంటి సంప్రదాయ వంటకాలు ఈ రోజున ప్రత్యేకంగా తయారుచేస్తారు. కనుమ రైతు జీవనానికి గౌరవం. కనుమ పండుగ రైతు సంస్కృతికి అద్దం పడుతుంది. వ్యవసాయానికి తోడ్పడే పశువులకు ప్రత్యేక పూజలు నిర్వహించడం ఈ పండుగ ప్రధాన లక్ష్యం. ఎద్దులను అలంకరించడం, ఎద్దుల పోటీలు, గ్రామీణ క్రీడలు కనుమ ప్రత్యేకతగా నిలుస్తాయి. రైతు జీవితంలో పశువుల పాత్ర ఎంత ముఖ్యమో ఈ పండుగ గుర్తుచేస్తుంది.
ముక్కనుమ అండ్ గ్రామీణ ఉత్సవాలు. ముక్కనుమ రోజున గ్రామాల్లో విందులు, జాతరలు, సాంప్రదాయ క్రీడలు నిర్వహిస్తారు. ఇది సంక్రాంతి పండుగకు ముగింపు దశగా భావిస్తారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కలిసి ఆనందంగా గడపడం ఈ రోజుల ప్రత్యేకత. ఆధునిక కాలంలో సంక్రాంతి పండుగ. నేటి ఆధునిక జీవనశైలిలో కూడా సంక్రాంతి పండుగ తన ప్రాముఖ్యతను కోల్పోలేదు. నగరాల్లో నివసించేవారు కూడా తమ స్వగ్రామాలకు వెళ్లి కుటుంబంతో కలిసి పండుగను జరుపుకుంటున్నారు. ఇది కుటుంబ ఐక్యతను, సంప్రదాయాల విలువను గుర్తుచేస్తోంది. సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ కాదు. భారత రైతు జీవితం, కుటుంబ బంధాలు, పంటల పండుగ, జానపద సంస్కృతి, పశువుల పూజ, గాలిపటాల ఆనందం, అరిసెలు, గారెలు, బెల్లం, నెయ్యి వాసనలు ఇవన్నీ కలిసిన ఒక మహోత్సవం. ఈ వీడియోలో మేము మీకు గ్రామీణ భారతదేశంలో జరుపుకునే నిజమైన సంక్రాంతి సంబరాలను చూపిస్తున్నాం. పంట కోత నుండి పూజల వరకు, భోగి మంటల నుండి కనుమ పండుగ వరకు ప్రతి క్షణాన్ని హృదయానికి హత్తుకునేలా చూపించాము. పన్నెండు. ఈ వీడియోలో మీరు చూడబోయేది: ఏ. భోగిరోజు ఉదయపు సంబరాలు. బి. పాత వస్తువులను అగ్నికి అర్పించే సంప్రదాయం. సి. కొత్త వస్త్రాల ప్రాముఖ్యత. డి. సూర్యదేవుడికి చేసే ప్రత్యేక పూజ. ఈ. పంటలు, ధాన్యం, బియ్యం పూజ. ఎఫ్. ముగ్గులు అండ్ గొబ్బెమ్మలు. జి. గాలిపటాల ఆటలు. హెచ్. గ్రామీణ వాతావరణంలో కుటుంబ సంబరాలు. ఐ. అరిసెలు, గారెలు, పొంగలి వంటకాలు. జె. కనుమ రోజు పశువుల పూజ. కె. రైతుల జీవితం. ఎల్. మన సంస్కృతి గొప్పతనం. మీరు ఈ వీడియో చూస్తుంటే మీ చిన్నప్పటి సంక్రాంతి రోజులు గుర్తుకు వస్తాయి. మీ ఊరు, మీ తాతమ్మగారి ఇల్లు గుర్తుకు వస్తాయి. నిజమైన పండుగ ఆనందం అనుభూతి అవుతుంది. మీకో చిన్న అభ్యర్థన, ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, మీ సంక్రాంతి జ్ఞాపకాలు కామెంట్ చెయ్యండి, Gudipudi Family ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి.
రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి ఎంతో ఉత్సాహాన్ని తీసుకువస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోని పల్లెలు, పట్టణాలు ఈ కోత పండుగ కోసం ముస్తాబవుతున్నాయి. వీధులన్నీ రంగురంగుల ముగ్గులతో, షాపింగ్ మార్కెట్లు సందడితో నిండిపోయాయి. సెలవుల కోసం ఎదురుచూసే పిల్లలు, పట్నం నుండి వచ్చే తమ పిల్లలు, మనవల కోసం వేచిచూసే పెద్దలతో ఇళ్లు కళకళలాడుతున్నాయి. సంక్రాంతి అంటే కేవలం కొత్తబట్టలు, పిండివంటలు మాత్రమే కాదు. శాస్త్రాల ప్రకారం భోగి, సంక్రాంతి, కనుమ అనే ఈ మూడు రోజులకు ఎంతో ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. ఈ రోజుల్లో కొన్ని పద్ధతులు పాటించడం వల్ల ఏడాది పొడవునా ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. రెండువేల ఇరవై ఆరు భోగి పండుగ రోజున ఆచరించాల్సిన ముఖ్యమైన ధర్మాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. భోగిరోజు ఆచారాలు. భోగిపీడ నివారణ. భోగి పండుగ ప్రతికూలతను తొలగించి సానుకూలతను ఆహ్వానిస్తోంది.
భోగిపీడ తొలగించుకోవడానికి ఈ మూడు పద్ధతులు పాటించాలి. భోగి స్నానం. భోగి రోజు తెల్లవారుజామున మూడు నాలుగు గంటల సమయంలో తలస్నానం చెయ్యడం ఒక పవిత్రమైన ఆచారం. భోగిపళ్ళు ఐదేళ్లలోపు పిల్లలకు దిష్టి తగలకుండా వారిపై ఉన్న ప్రతికూల ప్రభావం తొలగడానికి భోగిపళ్ళు పోయాలి. భోగి మంటలు పాత వస్తువులను కాల్చడం ద్వారా ఇంటిని, పరిసరాలను శుద్ధి చేయడాన్ని ఇది సూచిస్తోంది. ఈ పవిత్ర అగ్ని అగ్నిహోత్రాన్ని పోలి ఉండి ఇంటికి దైవిక శక్తిని తెస్తుంది. రెండు. ఆలయ దర్శనం అండ్ గోదా కళ్యాణం. ఈ రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కుటుంబ శ్రేయస్సుకు చాలా మంచిది. సమీపంలోని ఆలయానికి వెళ్లి గోదా కళ్యాణం తిలకించడం శుభప్రదం. మూడు. నువ్వులతో చేసిన పదార్థాల సేవనం. శాస్త్రీయంగా మరియు సంప్రదాయబద్ధంగా నువ్వులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నువ్వులు ఐశ్వర్యానికి చిహ్నం. సంక్రాంతి సమయంలో నువ్వులతో చేసిన వంటకాలు, నువ్వుల లడ్డూలు వంటివి తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది. పొరుగువారితో ఈ పదార్థాలను పంచుకోవడం వల్ల బంధాలు బలపడతాయి. నాలుగు. ముగ్గులు మరియు గొబ్బెమ్మలు. ఇంటి ముందు రంగువల్లులు తీర్చిదిద్ది గొబ్బెమ్మలను పెట్టడం భోగి సంప్రదాయంలో ప్రధానమైనది. గొబ్బెమ్మను భూమాత స్వరూపంగా భావిస్తారు. నిత్యపుష్టిం కరీషిణీం అని శ్రీసూక్తం చెప్పినట్లుగా గొబ్బెమ్మలను పూజించడం వల్ల మనకు రక్షణ, పోషణ లభిస్తాయి. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు ఒక జీవన విధానం. భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ పండుగలు ప్రకృతిని, వ్యవసాయాన్ని, కుటుంబాన్ని మరియు ఆధ్యాత్మికతను ఏకం చేస్తాయి. ఈ ఆచారాలను పాటించడం ద్వారా కేవలం సంప్రదాయాన్ని గౌరవించడమే కాకుండా మన జీవితాల్లోకి ఆరోగ్యం, ఆనందం మరియు శ్రేయస్సును ఆహ్వానించవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి మీ అందరి జీవితాల్లో భక్తి, కృతజ్ఞత మరియు ఉత్సాహాన్ని నింపాలని కోరుకుంటున్నాము. మీ ప్రియమైన వారితో ఈ పండుగను ఆనందంగా జరుపుకోండి.
పై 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 ఎందుకంటే లోపల పెట్టుకుని ప్లేస్ కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే ఉంటుంది మనకు.
అవును. మనకి కెమెరా
పడిపోయింది. పిల్లలు లేరంటున్నారు.
పిల్లలు
ఇంత చేసి పిల్లలు లేరు కదండి స్టూడెంట్స్.
రమ్మంటే
ఉండే ఉండే కాదు, ఒడిసేలు. కానీ మా అబ్బాయి మంచి యాక్టింగ్ యాక్టింగ్
బాగా
బాగా.
నేను చూడంగానే అదే అన్నాను, నాకు బాగా అసలు
ఆ వయసు ఆ వయసులో కూడా అలా చేయటం అనేది.
ఖచ్చితంగా వేయాలి కానీ అసలు యాక్టివిటీ లేదు.
ఒడిశాలో అయితే ఇంకా బాగుంది. ఒడిశాలో ఉంటుందండి.
అంటే వచ్చేది.
ఒడిసేలు యాక్చువల్గా అది కాదు, ఒడిశాలు అంటే అది పట్టుకొని ఇసిరేస్తే ఒక తాడు, ఒక తాడు చేతికి తాడు వదిలేస్తారు.
ఆహా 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 ఆహా
వదిలేస్తే ఆ రాయి వెళ్ళి కట్టలు తగులుద్ది. కట్టలు అల్లి దానికి పల్లెటూరులో పొలాలలో
ఓకే.
పదైంది. మళ్ళీ మాకు.
వీళ్ళకి ఎంత ట్రైనింగ్ ఇచ్చాం కానీ ట్రైన్ కావట్లేదు, మళ్ళీ పిల్లల్ని అంటున్నావు. టప్ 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 కొట్టాలి. జూమా
Drone and kite.
ఎగతావా? నిలబడ్డా.
వీడియో ఫోటో కూడా.
ఉమ్. చూడు.
ఆ.
ఉమ్.
మొత్తం చల్లకొద్దు హారిజాంటల్ కానీ.
ఆ? ఉమ్. ఉమ్. ఓకేనా? ఉమ్.
ఇక ఇట్లా హారిజాంటల్కి రావాలా?
తీసా, ఆరు గంటలకు తీసా.
ఇంక్లైన్కి వస్తే
నాకు నాకు ఒక ఫోటో తీ.
ఆ,
సంక్రాంతి
అక్కడ ఉంది, అది అదిగో అక్కడ బోర్డు.
నా నాది నాది.
ఉమ్? వీడియో తీ.
ఇదిగో మరి రాముడు వచ్చి బాబు బాగా ఇదిగో రెడ్డి గారు కాబట్టి ఇదిగో గోగులపూడి వారు ఎకరాలు వాయిదారు చేరారు. అబ్బాయి గోగులపూడి వారు మా ప్రసాద్ రెడ్డి గారు, సామిరెడ్డి గారు, సత్యరెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు వైశ్యుడు కాబట్టి పుట్టినారు పోతే మందపాటి వారు, అబ్బాయి రాగలవారు, అబ్బాయి ఎకరాలు మదిగట్టవారు, పుట్టినారు కుర్రాడు అక్కడ సినిమాలు గుర్రం బయట
ఇది కొంచెం లావుగా ఉంది.
ఆ బయట అనుకున్నది.
అమ్మో! పొడుస్తుంది.
పక్కన లాక్ కట్టండి, లాక్ కట్టి మరి రాముడు కాబట్టి చదువుకున్నాడు ఆట కాబట్టి తొమ్మిది పరీక్షలు చిత్తూరులో చేసుకుని రాముడు కాబట్టి ఇక చెప్పినాడు తొమ్మిది పరీక్షలు చేయాలి. గట్టిగా మా రెడ్డి గారు కాబట్టి కూడా తల్లని కాగితం మీద తల్లని చేసి ఐదు చదువుకున్నాను. మరి రాముడు కాబట్టి తొమ్మిది పరీక్షలు నేర్చుకున్నాడు రాముడు కాబట్టి ఇదిగో కింద కమ్మడాయి కమ్మడు పెళ్లి పౌరుపు మరి రాముడు కూడా ఆటకెళ్ళిపోతుంది.
సంక్రాంతి రక్కలకి ఇదిగో వారి కాలేజీ కాడు కాబట్టి మరి రావణ్ ఇందుకే ఉరుకులు పెట్టావు. ఆటకు పోయిందిరా. ఏ రమారావులు వారు
ఎగరాడు ఏది కమ్మడాన్ని బండి కట్టు.
వాళ్ళు వారు నీ కళ్ళను పడ్డట్టు అసలు నిద్రపోకూడదు వారిని పాపంలో చూడుతున్నాడు.
నా కళ్యాణ బాగా ఎగరాడు కట్టుకొని కమ్మలు పట్టుకుందా.
కమ్మడు పట్టుకుని
ఓ ఎగరాడు చూసే రెడ్డి గారు చూడంగా, చూసే పెద్ద పెద్ద సారు చూడంగా, మా స్టూడెంట్ చూడంగా, ఈ అది ఎగరాడు ఎనక మా మా చూసే రెడ్డి గారు చూడంగా, బస్సు రెడ్డి గారు ఎగరాడు మా గారు వచ్చి అమౌంట్ వచ్చి వేసుకుని కాలంటే వేసుకున్నాయి.
వాడుకోసారి అవును
ఈ ఆటగారు చూసే రెడ్డి గారు చూడంగా, స్టూడెంట్ చూడంగా, ఈ అప్పుడు శుభాకాంక్ష నాలుగు కాల్చి సినిమాలు గొప్ప పాట పాడు ఎంత గొప్ప అడిగా.
వారిని గొప్ప దెబ్బలు కుడి కాలు ఎడంకాలు మనకంటే తెలుసు. అది నోరు మీద రావుడు, కప్పుడు గడి తింటది, కప్పు నీళ్ళు తాగింది, కొట్టేవారు కొట్టారు కదా, తిట్టేవారు తిట్టారు కదా, ఆకలి మేత పెట్టవద్దు, దప్పికాలు నీళ్ళు పెట్టవద్దు.
అవును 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 అవును.
ఏదేం చేస్తుందిరా కుడికాలు?
ఓరి వెంకర్రావుడు మా సూర్య రెడ్డి గారు, మా ప్రకాష్ రెడ్డి గారు కొడుకులు, అబ్బాయి గారు, అమ్మాయి గారు, మా రెడ్డి గారు ఎలా చదువుకున్నారో చదువుకున్న నువ్వు చెప్పిన పరిస్థితి నా కుడి నాలుగు కాదు ఒంటిగా మీద పని అలాగా.
అంటే కుడికాలు మీద భజన, కుడికాలు పోరాటం వేసుకోగా.
ఆ బ్రహ్మాండంగా పుట్టిన ఆయన అయితే కుందర కింద పుట్టి ఆయన కాలు పెట్టమంటే ఆయన చేస్తాడు.
వారు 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 గొప్పది అసలు నువ్వు కొండా కోరవాడు అనుకుంటారా?
నువ్వు పుండాగోడుగా పుండాగోడు పక్క
మరి రావుడు కాబట్టి ఉరుకు కాబట్టి ఇప్పుడు అరిచేతులు ఎక్కడ కోరుకున్నా
ఇప్పుడు ఎక్కడ పెట్టి ఆడిచాడు? అరిచేతులు పెట్టి అంటున్నారు. ఆ రెడ్డి గారు ఏమంటున్నారు చూసా, చేతిలో పెట్టి కిందికి మీద కూపినట్టు. ఆయాడు కాదు, ఒక్క కాలు తోలు పట్ట, ఒక్కలు సర్కారు పోయింది గుండె, జమానానికి పోయింది గుండె, పోలీస్ స్టేషన్ పోయింది గుండె, గుండె కన్నా పెట్టి పెద్దరు కనవరాలు.
ఓర్ని గొప్పదేమోరాబాయి గుండె కనుక పోయిందో ఇక బాగా చేయాలి, చాలా ఖర్చు అయింది.
ఏం పర్లేదు అనమాట, ఏం పర్లేదు, ఏం పర్లేదు, చదువుకున్న రాముడు అన్నావు కదా, ఏం పర్లేదు అనమాట.
హైదరాబాద్ మారుకుంటే ఆపరేషన్కి, విజయవాడ మారుకుంటే ఆపరేషన్కి.
చేసుకో.
ఏంటి చాలా అనమాట, అది చాలా బాగా చాలా బాగా అనమాట.
ఓ నీ తొమ్మిదామని ఎక్కడ అరిచిన చచ్చిపోలేవు ఇంకా.
గట్టిగా.
అన్ని ముగ్గులు తీసేసినా నేను మీకోసం.
ఏంటి ఎంత నాకు ఇచ్చిన ఇవన్నీ నాకు.
Okay, next.